ఇంటి వారికి నీకు నెమ్మది కలుగును గాక. ఇక్కడ అంటున్నాడు, నా సన్నిధిన నిన్ను నీవు ఏం చేస్తావంటే మెత్తని మనస్సుతో, మెత్తని మనసుతో నా సన్నిధిన నువ్వు తగ్గించుకొని నీ వస్త్రాలు చింపుకొని నా సన్నిధిన కన్నీరు విడిచితివి. నిజమే, హన్నా కన్నీరు విడిచింది. దేవునికి వాక్యములు అనేక భక్తులు కన్నీరు విడిచినప్పుడు ప్రభువు కదిలింపబడ్డాడు. ఈరోజు నీ కన్నీరు ఎవరు చూస్తలేరు అనుకుంటున్నావేమో. నీ మనసులో, నీ హృదయములో ఎవరికి చూడకుండా ఒకవేళ కన్నీటి గుండా వెళుతున్నావేమో. కన్నీళ్లతో విత్తువాడు సంతోష గానములతో పంట కోస్తాడంట. హగరు అలాగే మరి అరణ్యములో ఉన్నప్పుడు కన్నీరు విడిచింది. ఒకవేళ నా ప్రియమైన సహోదరి, నీ భర్త కొరకు, నీ కొరకు, నీ పిల్లల కొరకు, నీ ఇంటి వారి కొరకు, వారి మార్పు కొరకు, రక్షణ కొరకు, లేకపోతే ఒకవేళ నీ భర్త మారాలని, నీ ఇంట్లో నెమ్మది కలగాలని, నీ పరిస్థితులు మారాలని, నీ ఆర్థికమైన విషయాలు మార్పు చెంద.